ఇది Foodie Gal ఛానల్లో పెడుతున్న ఫస్ట్ వ్లాగ్, అది కూడా Zaheer వ్లాగే అవ్వాలి అనుకున్నాను. సో అందుకే ఇన్ని రోజులు వెయిట్ చేసి ఇప్పుడు పెడుతున్నాను. అది కూడా వీడి aqiqah function అనమాట. aqiqah function అంటే మనకి పుట్టెంటుకలు ఉంటాయి కదా, ఆ ఫంక్షన్. ఇది సెకండ్ డే aqiqah function మొత్తం అయిపోయిన తర్వాత సెకండ్ డే ఇలా గుండు చేయించి గంధం పూసి చాలా చక్కగా క్యూట్గా ఉన్నాడు అని చెప్పి వీడియో తీసేసాను. అసలు ఎంత క్యూట్గా అనిపించాడో నాకైతే చాలా బాగా తిరుపతి లడ్డూలా అనిపించాడు. అండ్ ఇదంతా అయిపోయింది. అసలు ఫంక్షన్ అంటే ఏంటి, అందరూ ముందు రోజే రావడం, హడావిడి మొత్తం అలా ఉండిపోతుంది కదా. సో అలాగే మా ఇంటికి కూడా ముందు రోజే ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు. కొంతమంది మాత్రం ముందు రోజు మధ్యాహ్నానికి అలా వచ్చేసారు, మిగిలిన వాళ్ళందరూ నైట్కి వచ్చేసారు ఒకే ట్రైన్కి. అందరూ విజయవాడలోనే ఉంటారు చుట్టాలందరూ. ఆ విజయవాడ నుంచి అందరూ వచ్చేసారనమాట. ఇంకా టెంట్ అవంతా వేయడం స్టార్ట్ చేసేసారు. ఆ ముందు రోజు ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేసేసారు టెంట్ వేయడం కానీ, లేకపోతే ఇంకా సామాన్లు అవన్నీ ఉంటాయి కదా, డెకరేషన్ ఐటమ్స్ మొత్తం తీసుకొచ్చేసారు. కానీ మాకు ఏ ఫంక్షన్ అనుకున్నా సరే వర్షాలు స్టార్ట్ అయిపోతాయి. కరెక్ట్ ఫంక్షన్ రోజు మాత్రం వర్షాలు పడవు, అదేంటో నాకు తెలియదు. మా పెళ్ళికి అలానే జరిగింది, శ్రీమంతం, వీడు పుట్టినప్పుడు అన్నీ అలానే జరిగినాయి, అలానే కలిసి వచ్చినాయి. ఇప్పుడు కూడా అలానే జరిగింది. మాకైతే చాలా భయం వేసింది వర్షం పడుతుందేమో అని చెప్పి. అండ్ ఇంకొకటి ఏంటంటే మాకు లడ్డు పంచడం, aqiqah function అంటే ఖచ్చితంగా లడ్డు పంచుతారనమాట. అది ఒక డబ్బాలో ఇస్తాము. సో డబ్బా ఎంటీగా ఉంటే బాగోదు కదా, దానికి పైన Zaheer బొమ్మ వేసి ఒక స్టిక్కర్ తయారు చేశారు aqiqah function అని చెప్పి. ఆ స్టిక్కర్ని ఆ డబ్బాకి పైన మూత పైన అంటించేసి దానిలో లడ్డు ఇంకా తాంబూలం ఉంటాయి కదా, అవన్నీ పెట్టి ఇచ్చేస్తున్నారనమాట. సో ఆ డబ్బాకి పైన Zaheer ఫోటో చాలా క్యూట్గా ఉంటుంది. అండ్ వీళ్ళందరూ ఇంత పని చేస్తుంటే నేను, Zaheer ఇంకా అమ్ము ముగ్గురు సేమ్ అవుట్ఫిట్ వేసుకొని ప్రీ aqiqah function ఫోటోషూట్కి వెళ్ళామన్నమాట ఆ రోజు. అంటే పని ఎలా తప్పించుకోవాలి అంటే మమ్మల్ని చూసి నేర్చుకోవచ్చు. కానీ చాలా బాగా జరిగింది ఫోటోషూట్ అయితే, చాలా బాగా వచ్చినాయి ఫొటోస్. ఆ aqiqah ఈవినింగే ఇచ్చేసారనమాట. ఈ డబ్బా అయితే ఇలా ఉంటుంది, పైన Zaheer ఫోటో, అది పైన aqiqah function అని చెప్పి రాశారు. అండ్ మిడ్ నైట్ టూ అవుతున్నా కానీ వచ్చిన వాళ్ళందరూ అస్సలు నిద్రపోకుండా ఇలా ఆడుతూనే ఉన్నారు. ఏదో ఒక ఆట, చిన్న పిల్లలు కూడా అసలు ఒక్కళ్ళు కూడా పడుకోలేదు, ఆడుతూనే ఉన్నారు. ఏం ఆడుతున్నారో కూడా తెలియదు. అమ్మో నాకైతే నిద్ర వచ్చేస్తుందని చెప్పి నేను వెళ్ళిపోయాను. ఎందుకంటే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవాలి. ఎర్లీ మార్నింగ్ సెవెన్కి అలాగా aqiqah చేసేస్తారు, అంటే పుట్టెంటుకలు చేసేస్తారని చెప్పి. సో నేను ఎర్లీ మార్నింగ్ నేను లేచి నేను రెడీ అయిపోయి జహీర్ని లేపి జహీర్ని కూడా రెడీ చేసేసాను. అండ్ తర్వాత aqiqah అంటే ఏంటి, మనకి ఖచ్చితంగా మేనమామ ఉండాల్సిందే, పుట్టెంటుకలు తీయాలి అంటే మేనమామ ఉండాల్సిందే. Zaheer ఎంత ఇంట్రోవర్ట్ అంటే అసలు వాడు అమ్మో చెప్పలేమన్నమాట. మా ఇంట్లో వాళ్ళే అంటే మా ఇంట్లో వాళ్ళంటే ఎవరు, మా అత్తయ్య, మామయ్య, నేను, మా హస్బెండ్, ఇంకా తాతయ్య, చాచి, మేము మాత్రమే. మేము మాత్రం ఉంటే మా మా దగ్గరకే వస్తాడు. ఆఖరికి మా అమ్మ నాన్న దగ్గరకు కూడా వెళ్ళడు, అంత ఇంట్రోవర్ట్ వాడు. అలాంటిది వాడిని తీసుకెళ్ళి వాళ్ళ మామయ్య దగ్గర కూర్చోబెడితే ఎంత ఏడ్చాడు ఎంత ఏడ్చాడు అమ్మో. వాడు ఏడుపు చూసి ఒక నిమిషం మాకు కూడా ఏడుపు వచ్చేసింది. ఇంకా మా మామయ్య తట్టుకోలేకపోయారు, చాలాసేపు వెయిట్ చేశారు కానీ ఇక తట్టుకోలేక వాడిని తీసుకుని వెళ్ళిపోయారు. అస్సలు అప్పుడు దాకా ఏడ్చిన వాడు మా మామయ్య అసలు అట్లా ఎత్తుకున్నాడో లేదో అసలు ఏడుపంతా ఎటు వెళ్ళిపోయిందో తెలియదు, మొత్తం ఏడుపంతా ఆపేశారు. ఇక ఖచ్చితంగా మూడు అంటే మూడు కత్తిర్లు మాత్రమే మా మా తమ్ముడి చేత ఇప్పించి ఇక మొత్తం గుండు చేసేంత వరకు మా మామయ్య ఎత్తుకొని ఉన్నారు. మా మామయ్యలోనే కూర్చోబెట్టుకుని మొత్తం గుండంతా చేయించారనమాట. అంత ఏడుస్తున్నాడు. అందరూ ప్ర వచ్చిన ప్రతి ఒక్కళ్ళు భయపడ్డాడు భయపడ్డారు వాడి ఏడుపు చూసి. అమ్మో ఏంటి పిల్లాడు ఇలా ఏడుస్తున్నాడు అని చెప్పి అంత ఏడ్చాడు పాపం. మాకైతే ఉసూరు అనిపించింది. ఇంకా మొత్తం ఫంక్షన్ మొత్తం మా మామయ్య వాళ్ళలోనే కూర్చోబెట్టి చేసేసారు గుండు చేయించడం అంతా. అంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను అమ్ము తీసుకొని డాబా మీదకి వెళ్ళాము కాసేపు ఏడుపు ఆపుదామని చెప్పి. మా మామయ్య ఇంకా అంటే ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ Zaheerని రెడీ చేయాలి, తర్వాత మొత్తం ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది. ఇంక అందుకని చెప్పి నేను అమ్ము తీసుకొని డాబా పైకి వెళ్ళి కొంచెం సేపు వాడిని ఓదార్చామన్నమాట. వాడు అయినా కానీ వినలేదు, అస్సలు వినలేదు, ఏడుస్తూనే ఉన్నాడు. ఎలాగోలా వాడిని పాపం ఓదార్చి తీసుకెళ్ళి రెడీ చేసి తీసుకొచ్చాము. ఇంకా చాలామంది వచ్చేసారు. మధ్యాహ్నానికి ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా చాలామంది వచ్చేసారు. అండ్ మేము అలా ఓదార్స్తున్న టైంలో మా అత్తయ్య గుండు చేస్తారు కదా, వాళ్ళకు కూడా బట్టలు పెట్టాలి, తాంబూలం ఇవ్వాలి అంటే ఇంకా ఆ పనిలో ఉన్నారనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత Zaheerని తీసుకొని నేను వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళి వాడిని రెడీ చేసేసి నేను రెడీ అయ్యి అందరం ఇంకా రెడీలు అయిపోయాము. ఎందుకంటే మెయిన్ ఫంక్షన్ స్టార్ట్ అయ్యేది మధ్యాహ్నం నుంచి అనమాట. అందరూ స్టేజ్ అదంతా కట్టేసి ఉన్నారు ఆల్రెడీ, అవన్నీ పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. మేము ఇక్కడ ఈ పని చేస్తున్నాము. మా ఇంటికి ఎదురు చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది. మా ఏ ఫంక్షన్ అయితే ఏ ఫంక్షన్ అయినా ఇక్కడే జరుగుతుందన్నమాట. సో అన్నీ ఇక్కడే చేస్తాము, ఇది కూడా ఇక్కడే చేసాము. ఇది ఆఫ్టర్నూన్ ఇక్కడంతా మొత్తం రెడీ అవుతుంది, స్టేజ్, భోజనాలు అవన్నీ. మా పెళ్ళికి, శ్రీమంతానికి అన్నిటికీ ఈయన చేతే మేము వండించాము, ముక్కల చేతే వండించాము. చాలా చాలా బాగా వండుతారు ఈయన. సో ఈయన చేతి వంటే అనమాట మొత్తం అదంతా. సో కామన్గా ఉంటాయి అన్నీ, ఏంటి మటన్ బిర్యానీ, చికెన్ ఫ్రై అలాంటివన్నీ కామన్గా ఉంటాయి. ఈయననమాట, ఈయన చాలా బాగా టేస్ట్గా చేస్తారు. అండ్ మాకు స్టేజ్ కూడా చాలా క్యూట్గా అనిపించింది, చాలా బాగుంది. అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇది ఇదేనమాట. చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై చాలా చాలా ఇష్టంగా తింటారు అందరూ. అండ్ బోటి గోంగూర ఇది అంటే అసలు చాలా చాలా బాగా తింటారు, చాలా ఇష్టం అనమాట అందరికీ. అండ్ తర్వాత చికెన్ ఫ్రైని టూ టైమ్స్ ఫ్రై చేస్తారు కదా, టూ టైమ్స్ ఫ్రై చేసి ఇందులో వేసేస్తున్నారు. అండ్ మెయిన్ డిష్ వచ్చేసరికి mutton biryani. So mutton biryani లేకపోతే అసలు ఫంక్షన్ లేనట్టేనమాట, అట్లాగా అంతా చేస్తారు. ఖచ్చితంగా ప్రతి ఫంక్షన్కి mutton biryani, chicken fry compulsory ఉండాల్సిందే. వీటితో పాటు కామన్గా ఉండేవి ఇంకేముంటాయి మనకి, దీంతో పాటు కట్ట ఉంటుంది. కట్ట అయితే చాలా చాలా బాగా టేస్ట్గా చేస్తారు. అందులో కొవ్వు అవంతా అంటే మటన్లో ఉన్న పీసెస్ కొన్ని వేసి మరీ చేస్తారనమాట. సో కట్ట.
దాని తర్వాత బోటి గోంగూర చూపించేసాం కదా. అండ్ ఇంకా స్వీట్ స్వీట్ అయితే రాత్రంతా అందరూ మేల్కొని ఇంట్లో చేశారు, బయట వాళ్ళకి ఏమి ఇవ్వలేదు. అది బ్రెడ్ హల్వా. ఇంట్లోనే అందరూ వంటగదిలోకి వెళ్ళి అందరూ చాలా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ మొత్తం ఈ స్వీట్ని ప్రిపేర్ చేశారు రాత్రంతా మేల్కొని. పాపం నిద్రలో కూడా కాకుండా కొంతమంది ఏమో పైన ఆడుకుంటున్నారు, కొంతమంది ఏమో ఈ స్వీట్ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ ఫైనల్లీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అస్సలు Zaheer ఒక్క దానిలో కూడా ఉండడు, ఒక్క వీడియో కూడా ఉండదు. ఫంక్షన్ ఏదో నాకు అమ్ముకు అన్నట్టు చేసుకున్నాం మేము. ఎందుకంటే అసలు ఏడుస్తూనే ఉన్నాడు, అక్కడ ఏడ్చాడు మార్నింగ్ పుట్టెంటుకలు తీసేటప్పుడు, అండ్ ఫంక్షన్ స్టార్ట్ అయినప్పుడు కూడా ఏడుస్తూనే ఉన్నాడు. జస్ట్ స్టార్టింగ్ ఒక మూడు నాలుగు ఫొటోస్లో కనిపిస్తాడు అంతే తప్ప ఇక అస్సలు ఉండడు, వెళ్ళిపోతాడు అనమాట. ఇంక అందరూ వచ్చిన వాళ్ళందరూ మా మమ్మల్ని మాకే బట్టలు పెట్టడం అదంతా చేశారు. ఇది వచ్చేసరికి స్టేజ్ చాలా చిన్నగా చాలా క్యూట్గా ఉంది, కరెక్ట్గా అందరికీ సరిపోయింది అనమాట. ఈ నాలుగైదు ఫోటోలు, ఈ ఒక్క ఫోటోలోనే నవ్వుతాడు, ఈ నాలుగైదు ఫోటోల్లో ఉంటాడు వాడు అంతే, ఇంక అసలు ఫోటోల్లోనే ఉండడు. అంతా మా మామయ్య మా ఆ ఫంక్షన్ రోజు మొత్తం మా మామయ్య ఎత్తుకొని తిప్పుతూనే ఉన్నారు వాడిని. అండ్ ఇంకా ఫంక్షన్ అంతా మా ఇద్దరికి అన్నట్టు మేమిద్దరం అందరూ వచ్చిన వాళ్ళ దగ్గర ఆ బట్టలు పెట్టించుకోవడం కానీ <laughs> వస్తువులు పెట్టించుకోవడం కానీ అదంతా జరిగింది. సో ఇది ఫస్ట్ వ్లాగ్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ Zaheer aqiqah function చాలా చాలా బాగా జరిగింది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే please share, like and subscribe చేయండి. అంతే.